నేనీదలేను ఈ బ్రతుకు తల్లి, నన్నాదుకొనగారవా తల్లి. నేనీదలేను ఈ బ్రతుకు తల్లి, నన్నాదుకొనగారవా తల్లి. కనిపించని మాయా ఈ మానవలోకం, కనిపించని మాయా ఈ మానవలోకం, ఈ మాయలో ఉండలేను తల్లి, ఈ మాయలో నేను ఉండలేను తల్లి. నేనీదలేను ఈ బ్రతుకు తల్లి, నన్నాదుకొనగా రావా తల్లి. పరిగెత్తే కాలంతో పరుగు పెట్టలేను, తరిగిపోవు ఆయువును అరికట్టలేను. పరుగెత్తే కాలంతో పరుగు పెట్టలేను, తరిగిపోయు ఆయువును అరికట్టలేను. కనులారా నీ రూపం దర్శించలేను అమ్మా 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 అమ్మా. కనులారా నీ రూపు దర్శించలేను, మనసారా నీ నామం ధ్యానించలేను అమ్మా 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 అమ్మా. నేనీదలేను ఈ బ్రతుకు తల్లి, నన్నాదుకొనగారవ తల్లి. నిరాశల వలలో నా చిక్కుకున్నాను, భవబంధాలు దాటి రాలేకపోయాను. నిరాశల వలలో నా చిక్కుకున్నాను, భవబంధాలు దాటి రాలేకపోయాను. కష్టాల సంకెళ్ళను తొలగించలేను అమ్మా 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 అమ్మా.
కష్టాల సంకెళ్ళను తొలగించలేను, బ్రతుకే భారముగా గడుపుచున్నాను, బ్రతుకే భారముగా గడుపుచున్నాను. అమ్మా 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 అమ్మా, నేనీదలేను ఈ బ్రతుకు తల్లి, నన్నాదుకొనగారావా తల్లి. కనిపించని మాయ ఈ మానవలోకం, ఈ మాయలో ఉండలేను తల్లి.